లేని మరియ గురించి మనం ఆలోచిస్తే ప్రియులారా, ఒక అద్భుతమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి స్త్రీగా కనబడుతుంది. ఈమె యేసు ప్రభువును వెంబడించడానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు ఈమెకు 7 దయ్యాల చేత పీడించబడుతూ ఉంది. ఎన్ని? 7 దయ్యాలతో పీడించబడుతుంది. 7 దయ్యాలను ప్రభువు వదలగొట్టాడు. దేవునికి స్తోత్రం. దయ్యములు వదలగొట్టబడిన తర్వాత ఆమె ఏం చేసింది అని అంటే, యేసు ప్రభువుకు ప్రియులారా ఆమె శిష్యురాలుగా కొనసాగుతున్నట్టుగా లూకా సువార్తలోనే మనం చూడొచ్చు. కొంతమంది స్త్రీలతో కలిసి ఆమె ఒక పరిచారకురాలుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేని అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు కూజా భార్యకు యోహన్నయు, సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి అని రాయబడుతుంది. ఆయనతో కూడా వారు ఉన్నారు. ఏం చేశారు వారు అంటే, వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. దేవునికి మహిమ కలుగును కాక. కొంతమంది మేలు పొంది వెళ్ళిపోయే వాళ్ళుగా ఉంటారు. కొంతమంది మేలు పొందిన తర్వాత ఇంత గొప్ప మేలు చేసినటువంటి ఆయన నేను విడిచిపెట్టి ఎలాగలగలను, ఆయన కొరకు ఆయనే గనక నన్ను స్వస్థపరచకపోతే, ఆయనే గనక ఈ దయ్యముల నుండి నన్ను విడిపించకపోతే, ఆయనే గనక నా జీవితంలో ఆయన జోక్యం చేసుకోకపోయి ఉంటే నా జీవితము ఏముంది, నా జీవితం అధోగతే, నా బ్రతుకు ఎందుకు పనికిరాందిగా మిగిలిపోను కనుక ఈ రోజున నా జీవితాన్ని పనికొచ్చేదిగా చేసినందుకు ఆయన పట్ల కృతజ్ఞత కలిగి నేను జీవించాలి అని చెప్పి ఆలోచించుకునే ఆలోచన కలిగినటువంటి స్త్రీగా, మొదటి స్త్రీగా ఈమె కనబడతా ఉంది. ఈమె.